కలిసి అయితే annavaram అయితే వెళ్ళిపోతున్నాము. అది మన ఓమ్ని వ్యాన్లో అయితే, మన ఓమ్ని వ్యాన్ అయితే మంచిగా డెకరేషన్ అయితే అయింది. స్టార్ట్ అయిపోతున్నాము ఇక్కడ నుంచి. సో annavaram వెళ్ళేటప్పుడు అయితే మధ్యలో టెంపుల్స్ని కూడా కవర్ చేస్తాము. అవి ఏమేం టెంపుల్స్ అనేది ముందు వీడియోలో వెళ్ళేటప్పుడు అయితే కవర్ చేస్తాం. అది 24 అవర్స్లో అయితే విత్ ఇన్లో రిటర్న్ అయితే అయిపోదామని అయితే ప్లాను. విత్ my ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాం. ఇది నా ఫ్యామిలీతో అయితే ఫస్ట్ ట్రిప్ నా యూట్యూబ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత. సో నా ఫ్యామిలీతో అయితే ఈ వెహికల్ అయితే వెళ్ళిపోతున్నాము. సో మన వెహికల్ అయితే అక్కడ ఉన్నది. సో మనం అయితే ఈ వెహికల్ అయితే వెళ్ళిపోతున్నాము. మేము అండ్ మా మామయ్య వాళ్ళకు కూడా చూపిస్తాను, మీరు కూడా చూసే ఉంటారు నా వీడియోస్లో. సో దీంట్లో అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ నుంచి అయితే annavaram వచ్చేసి అయితే 256 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. 6 అవర్స్ అయితే జర్నీ చూపిస్తుంది. వయా సత్తుపల్లి అండ్ రాజమండ్రి మీదకి అయితే annavaram అయితే చేరుకుంటాము. ఈవినింగ్ అయితే వెళ్తుంది. సో 6 అవర్స్ కాదు కానీ అంతకు మించి ఎక్కువ అయితే పడుతుంది. 7 అవర్స్ 8 అవర్స్ దాకా అయితే పడుతుంది అని అయితే అంచనా ఉంది. సో ఎందుకంటే ఈ వెహికల్ అయితే అంత స్పీడ్ అయితే వెళ్ళలేము. సో రోడ్డు కూడా చూడాలి, ఇంతకుముందు అయితే బాగాలేదు రోడ్డు అయితే, ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ అయితే పూర్తిగా అయిపోయింది. సో అయితే చూసేసి అయితే మనం వెళ్ళిపోవాలి. సో ఎంతసేపు పడుతుంది అని అయితే మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో అయితే పూర్తిగా చూడండి. Please subscribe my channel, thank you. So మనం అయితే అక్కడ annavaram వెళ్ళిపోయిన తర్వాత annavaram నుంచి అయితే ఫేమస్ స్వీట్ షాప్స్ ఉంటాయి రాజమండ్రి అండ్ కాకినాడ కూడా అయితే వెళ్దామని అయితే చూస్తున్నాము. సో కాకినాడ కూడా వీలుంటే అయితే కవర్ అయితే చేస్తాను, అది 24 అవర్స్లోనే. సో కాకినాడలో మాత్రం చాలా బాగుంటాయి అది స్వీట్స్, కాకినాడ కాజా ఫేమస్ కదా. సో అవి కూడా అయితే మీకు ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను ఇదే వీడియోలో మొత్తం. సో జర్నీ అయితే ఎంతసేపు పడుతుంది ఏందనేది అయితే, రేపు దర్శనం ఎలా ఉంటుంది ఏంటి అని అయితే మీకు వీడియోలో పూర్తిగా చూస్తాను. ఈ మన వెహికల్ అయితే లోపలైతే ఏజెన్సీ వెహికల్ మొత్తం అయితే గ్రాస్ మ్యాట్ అయితే వేసేసిండు మొత్తం కార్లో, బాగుంది దీనివల్ల అయితే. సో ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి, బాగుంది దీనివల్ల ఒక లుక్ అయితే వచ్చింది. ఈరోజు అయితే పూజ అయితే చేయించుకుని వచ్చాను. కార్లో అయితే ఫుల్ అయితే స్వెట్ వస్తుంది. ఫైనల్గా ఇంటికాడ నుంచి అయితే స్టార్ట్ అయితే అయిపోయినాము. సో ఇక్కడ నుంచి అయితే మనకైతే 260 కిలోమీటర్స్ దాకా అయితే ఉంది కాబట్టి దాదాపు 6 అవర్స్ అయితే జర్నీ.
మేడం మీదకి ఎందుకు అక్క తెచ్చింది పాలకొత్తదిగా, ఆమె అయితే చూస్తుందిగా కొంచెం
సో ఈ వెహికల్ అయితే వెళ్ళిపోవాలి. స్టార్ట్ అయిపోయినాము ఇక్కడ నుంచి అయితే మనము.
ఆచారం కొంచెం మేడం గారికి చెప్పాను దండం పెట్టమని ముద్ద తింటున్నాను.
ఫుల్ అయితే స్వెట్ అయితే ఫుల్ వస్తుంది, హీట్ ఉంది దీనివల్ల అయితే.
లేకపోతే ఆగేవాళ్ళమే కానీ మా ఏదన్నా ఊరైతే
సో బాగా హీట్ ఉండడం వల్ల అయితే స్వెట్ అయితే ఫుల్గా వస్తుంది టైం ఈ వెహికల్లో.
చెప్పినవారు అతను బయలుదేరుతున్నామని డబ్బులు అయిపోయినాయి, సర్వీస్ కింద పోయింది
ఇదైతే పెనపాక బ్రిడ్జ్, పెనపాక బ్రిడ్జ్.
దాఖలాయింది.
సో రూట్లో అయితే స్టార్ట్ అయిపోయినాము అయ్యా పెనపాక. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మా మామయ్యని వాళ్ళని తీసుకొని అయితే మనమైతే అన్నవరానికి అయితే వెళ్ళిపోవాలి. మా అమ్మమ్మ వాళ్ళకి ఇంటికి అయితే వచ్చేసినాము. ఫైనల్గా అయితే పెనపాక నుంచి కూడా స్టార్ట్ అయితే అయిపోయినాము. సో వెహికల్ అయితే ఈ రోడ్డు చూసారు, చిన్న రోడ్డు, ఒక వెహికల్ అయితే ఓన్లీ పడుతుంది అయితే ఈ రూట్లో. సో ఇక్కడ నుంచి అయితే పెనపాక రూట్ నుంచి అయితే ఇది మిట్టపల్లి దగ్గర అయితే కలుస్తుంది ఈ రోడ్డు. సో ఈ రోడ్డు చూసారా ఎలా ఉందో.
అంతా మా వాళ్ళు అయితే ఉన్నారు, అంతా మంచిగా మీటింగ్స్ అయితే పెట్టారు.
చూడే అంతా కొట్టపోయింది ఇంతవరకు పోయినా పోయిలా.
రోడ్డు చూడండి, చాలా చిన్న రోడ్డు. ఒకప్పుడు బ్రిడ్జ్ లేదు. చిన్న బ్రిడ్జ్ మీద నుంచి అయితే కింద నుంచి అయితే నడుచుకుంటూ పోయేవాళ్ళం నీళ్ళు వచ్చేటప్పుడు.
కంటే ఎటు రావుగా ఊరు పొలాలు నీళ్ళు మొత్తం ఇటు. అన్నయ్య గారు మాట్లాడుతున్నారు.
అటొక రూటు ఇటొక రూటు, మధ్యలో అయితే కాలువ, అదొక రూట్ ఉంది అటు, ఇది ఒక రూటు, మధ్యలో కాలువ అయితే ఉంది. బట్ కాలువలో అయితే వాటర్ అయితే లేవు.
మళ్ళీ రేపు ఎల్లుండి
ఇదే చిన్న రోడ్డు.
50 52.
ఇక్కడైతే ఒక చూడండి, ఆ లారీ అయితే ఎంత యాక్సిడెంట్ అయిందో ఓ రేంజ్లో అయితే అయింది. ఫుల్గా అయితే గుల్ల గుల్ల అయితే అయిపోయింది లారీ. ముందు నుంచి అయితే మనకి కార్లు అయితే వస్తున్నాయి. ఈ లారీ వాడు మాత్రం నెమ్మదిగా నిదానంగా పోతాడు, ఏం లేకపోయినా. బట్ ఏంటంటే లారీస్ ఏంటంటే త్వరగా మూవ్ అవ్వవు. అదిగోండి ముందైతే దూరంగా చూసారా, రాజమండ్రి 145 కిలోమీటర్స్. రాజమండ్రి 145, అక్కడ నుంచి ఒక 60 ఉంటుంది జర్నీ అయితే. చాలాసేపు అయితే జర్నీ పడుతుంది. మనమైతే ఇప్పుడు తల్లాడ దగ్గర దాకా అయితే వచ్చేసాము. ఫైనల్గా సత్తుపల్లి అయితే ఎంట్రీ అయిపోయాము. సత్తుపల్లికి మనకైతే మన కాడ నుంచి, మనం బయలుదేరిన కాడ స్టార్ట్ కాడ నుంచి 60 కిలోమీటర్స్ అయితే సత్తుపల్లికి ఉంటుంది. సత్తుపల్లిలో అయితే మనం అయితే ఇక్కడైతే నుంచి రాజమండ్రికి అయితే 126 కిలోమీటర్లు అయితే ఉన్నది. మనమైతే ఈ రూట్లో అయితే విశాఖపట్నం కూడా అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు చూసారు ఎంత బాగుందో, చుట్టూ అయితే ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది ఈ రోడ్డు మాత్రానికి. ఈ రేంజ్లో అయితే ఉన్నది సత్తుపల్లి నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్ అయితే. రాజమండ్రి అయితే వచ్చేసాము. రాజమండ్రిలో అయితే టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. సో ఇక్కడికైతే హోటల్కి అయితే వెళ్తున్నాము. సో రోడ్ సైడ్ ఉంటాయి కదా హోటల్స్. సో మన వెహికల్ అయితే ఇదిగో, మన వెహికల్ అయితే ఇక్కడ ఉన్నది. సో ఇక్కడ నుంచి అయితే మనం అయితే ఫుడ్ తినేసి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాము. సో ఇక్కడైతే రాజమండ్రి అయితే ఫుల్గా హోటల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రాజమండ్రి సిటీలోకి అయితే పోలే, సిటీ కొంచెం బయట సైడ్ అయితే అవుట్ సైడ్. సో ఇక్కడైతే శ్రీ మేధాలక్ష్మి గణపతి ఈవినింగ్ టిఫిన్స్ అయితే వచ్చేసినాం. ఇక్కడ తిందాము. అన్నీ అయితే హోటల్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. సో అట్లయితే చూద్దామని అయితే బయటకైతే వచ్చేసాను. ఇక్కడ రకరకాల రకరకాల స్నాక్స్ అయితే ఉంటాయి. సో ఏదైతే బాగుంటుందో అయితే మనం అక్కడైతే కానిచ్చేద్దాము. సో నేనైతే పునుగులు అయితే తీసుకున్నాను, ప్లేట్ పునుగులు వచ్చేసి అయితే. ఇక్కడ హోటల్ ఇది. పునుగులు అయితే తినేసేసి పక్కకు అయితే వచ్చేసారు. మా వాళ్ళు అయితే ఇక్కడ తింటున్నారు అంతా. సో మనం కూడా టేస్ట్ అయితే చేద్దాము. ఇడ్లీ అయితే తీసుకున్నాను ఇక్కడ, ప్లేట్ ఇడ్లీ. ఎంత ప్లేట్ ఇడ్లీ? ఎంత
ఏం మరి
ప్లేట్ ఇడ్లీ? సో ఇక్కడ
బాగానే ఉంది.
అందరం అయితే తింటున్నాము ఇక్కడ రాజమండ్రి దగ్గర. సో ఈ హోటల్లో ఫుడ్ అయితే ఇక్కడైతే తింటున్నాము. ఫుడ్ అయితే టేస్ట్ అయితే పర్లేదు. చట్నీ ఇడ్లీ తింటున్నాము.
ఫైనల్గా అయితే మనమైతే annavaranకి అయితే చేరుకున్నాము. annavaramలో స్వామివారి టెంపుల్ అయితే కలకల్లాడిపోతుంది లైటింగ్ తోటి. వీడియోలో మరి సరిగ్గా రావట్లేదు అనుకుంటా, చూస్తే నాకు బ్లర్ అవుతుంది. సో మామూలుగా అయితే లేదు. అదిగదిగో దూరాన annavaram satyanarayana swamy వారి నామాలు మాత్రం చాలా విపరీతమైన లైటింగ్ తోటి అయితే అద్భుతంగా అయితే కనబడుతున్నాయి. మూడు నామాలు చాలా అంటే చాలా బాగున్నది ఇక్కడ నుంచి చూస్తుంటే మాత్రం ఆ కొండ వైపుకి. ఇదైతే స్వామివారి కొండపైకి వెళ్ళడానికి అయితే మెట్ల ఇక్కడ నుంచి రూట్ మార్గము, వెహికల్స్ అయితే ఇటు వెళ్తాయి. అయితే annavaram అయితే చేరుకున్నాము. రూమ్స్ కోసం అయితే వెతుకులాట అయితే స్టార్ట్ చేసాము. బట్ ఏంటంటే రూమ్స్ అయితే మాత్రం ఇక్కడైతే దొరకట్లేదు రూమ్స్. సో ఉన్నా కూడా ఎందుకంటే టెంపుల్ దగ్గర అయితే రూమ్స్ అయితే లేవు, పైన కూడా వెళ్ళినా కూడా రూమ్స్ అయితే అవైలబుల్ అయితే లేవు. సో వెతుకుతున్నాం, రూమ్ దొరికితే మాత్రం ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే పడుకొని కొద్దిసేపు. ఎర్లీ మార్నింగ్ అయితే వ్రతం ఉంటుంది ఇక్కడ, వ్రతం చేయించుకోవాలి. ఫ్యామిలీతో వచ్చినాం కాబట్టి వ్రతం అయితే చేసుకుంటాము. వ్రతం అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ డెస్టినేషన్ అయితే ఏమనేది ఇంకా ఫిక్స్ కాలేదు. కాకినాడ అయితే ఒకటి ఉంది, నెక్స్ట్ అది కాకినాడ అయినా అవ్వచ్చు, లేకపోతే వేరే అయినా వెళ్ళచ్చు. రూమ్ అయితే ఇంకా దొరకలేదు. రూమ్ దొరికాకైతే మీకు రూమ్ కూడా చూపిస్తాను. అయితే మనకైతే annavaramలో అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ వాసవి కళ్యాణ మండపంలో అయితే మనకైతే రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ఎవరైనా రావచ్చు, ఓన్లీ ఆర్యవైశ్యులనే కాదు, ఎవరైనా రావచ్చు, అవైలబిలిటీ ఉంటాయి. రూము ఏసీ వచ్చేసి అయితే 1500 దాకా ఛార్జ్ చేస్తున్నారు. నాన్ ఏసీ అయితే 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. భయ్యా మీకు కాంటాక్ట్ అవ్వాలంటే మొబైల్ నెంబర్ ఉంటుందా? మనకు బుకింగ్ చేసుకోవాలంటే డైరెక్ట్గా నెంబర్ చెప్తారు ఒకసారి?
ఉన్నాను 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 ఉన్నాను.
నెంబరు
9247144449.
ఓకే,
471 44449.
9247144449. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే ముందైనా బుక్ చేసుకోవచ్చు రూము. సో బుక్ చేసుకొని వస్తే మాత్రం సేఫ్గా ఉంటుంది, లేకపోతే డైరెక్ట్గా వచ్చిన తర్వాత అయితే రూమ్స్ అయితే అవైలబుల్ అయితే దొరకవు కొంచెం, ఎందుకంటే సీజన్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి. నార్మల్ టైంలో అయితే రూమ్స్ డైరెక్ట్ దొరుకుతాయి కదా, నార్మల్ టైంలో అయితే రూమ్స్ దొరుకుతాయి. సో ఈ karthika masam కారణంగా రూమ్స్ అయితే త్వరగా దొరకవు. మేము ఇప్పటికి చూసి వచ్చాం టెంపుల్ దగ్గర కూడా అవైలబుల్ లేకనే. సో రూమ్స్ కూడా అయితే కంఫర్టబుల్ అయితే ఉంటాయి అని అన్నారు. సో లోనికి వెళ్ళాకైతే మీకు వీడియో కూడా చూపిస్తాను. రూమ్స్ కూడా మొత్తం చూసారా, ఓపెన్ కంజెస్టెడ్ అయితే బాగుంది, ఇదంతా నీట్గా అయితే ఉంది. సో ఇదైతే రూము, మనకి బెడ్ కూడా అయితే కింగ్ సైజ్ బెడ్, చాలా బాగుంది బెడ్. ఏసీ ఇది 1500 ఇది అయితే. సో వాష్రూమ్ కూడా చాలా బాగుంది విశాలంగా అయితే, చూసారా, మామూలుగా అయితే లేదు. ఇది 1500 అంటే వర్తబుల్. సో ఇందులో అయితే బాగానే అయితే జనాలు అయితే పడతారు. దాదాపు ఈ బెడ్ మీద 4 మెంబర్స్ దాకా అయితే పడతారు అడ్జస్ట్ అయితే. మినిమం అయితే 3 మెంబర్స్ అయితే ఈజీగా పడతారు ఈ బెడ్ మీద. రూమ్ కూడా చాలా బాగుంది, ఏసీ రూమ్ ఇది 1500 ఇది అయితే. నాన్ ఏసీ కూడా ఉన్నాయి, బయట కూడా మాత్రం బాల్కనీ కూడా సూపర్ ఉంది ఇది. సో మీరు వస్తే మాత్రం కన్ఫామ్గా అయితే ఇక్కడికైతే రండి. వాసవి కళ్యాణ మండపం.
చూసారా వాసవి కళ్యాణ మండపం, ఇది రైల్వే స్టేషన్ రూట్లోనే మనకైతే ఉన్నది ఈ కళ్యాణ మండపం. సో ఇదైతే రిసెప్షన్కి వచ్చేసి అయితే వీళ్ళ నెంబర్ కూడా చెప్పారు కాబట్టి మీకు డిస్ప్లే చేస్తాను. ఈ నెంబర్ కాల్ చేసినా కూడా మీకైతే రూమ్స్ అయితే మీకైతే దొరుకుతాయి. నెంబర్ కాల్ చేసి అయితే బుక్ చేసుకొని అయితే రండి. ఈ సీజన్ టైంలో నార్మల్ టైంలో అయితే మంచిగానే దొరుకుతాయి. కన్ఫామ్గా అయితే విజిట్ చేయండి. నేను కూడా అయితే మీకైతే తప్పకుండా సజెషన్ చేస్తాను ఈ రూమ్స్. ఇదైతే ఇంకోటి మనం తీసుకున్న రూము, నాన్ ఏసీ రూమ్ ఇది. సో ఇది కూడా బాగుంది రూమ్ అయితే. ఇది కూడా కింగ్ సైజ్ బెడ్, నీట్గా అయితే ఉన్నది రూమ్ కూడా. ఏసీ ఒకటే లేదనే కానీ బట్ ఏంటంటే మనం ఎక్కువసేపు అయితే ఉండం కాబట్టి అయితే నాన్ ఏసీయే తీసుకున్నాము, 1000 రూపీస్. దీంట్లో అయితే వాష్రూమ్ ఎలా ఉందో అయితే మీకు చూపిస్తాను. సో వీళ్ళు ఎక్స్ట్రా బెడ్ కూడా అయితే ఇస్తున్నారు, ఇక్కడైతే ఉంది. సో వాష్రూమ్ ఇది. సో బయట ఒకటి ఉన్నది, సింక్ ఉన్నది ఇక్కడ మనకి వాష్ ఏరియాకి. సో ఇదైతే బాత్రూము. సో నాన్ ఏసీలో కూడా ఇది వాష్రూము. రూమ్ అయితే చాలా బాగుంది రూమ్స్ కూడా. మీరైతే కన్ఫామ్ వచ్చినప్పుడు మాత్రం ఇక్కడైతే విజిట్ చేయండి ఈ హోటల్. సో ఇది మండపం కమ్ హోటల్. మనమైతే అక్కడ పార్కింగ్ చేసి అయితే వచ్చేసాము. శ్రీ వాసవి కళ్యాణ మండపం. ఆర్యవైశ్యులకే కాదు ఎవరికైనా అయితే ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి కదా, వీళ్ళ కాంటాక్ట్ అయినా కూడా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. కళ్యాణ రూమ్స్ కూడా చాలా కన్సిస్టెడ్ అయితే ఉన్నాయి, బాగున్నాయి ఈ రూమ్స్. మీరు వస్తే మాత్రం కన్ఫామ్గా అయితే విజిట్ చేయండి ఇక్కడికి. సో annavaram అయితే రిస్క్ లేకుండా అయితే ఉంటుంది మనకి. అయితే రూమ్ అయితే చెక్అవుట్ అయితే చేసేసాము, వెళ్ళిపోతున్నాము దర్శనానికి అయితే.
ఇంకో నేను కూడా
మా వాళ్ళందరూ అయితే రెడీ అయిపోయారు అంతా.
అత్తయ్య అత్తయ్య వీడియోలు
అదే రెడీ అయిపోయి అయితే ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎర్లీ మార్నింగ్ 3 అయింది టైం అయితే. దర్శనం టికెట్ అయితే మనం వ్రతం చేసుకున్నాం కాబట్టి వ్రతం టికెట్ తీసుకుని అయితే అదే టికెట్ మీద దర్శనానికి కూడా అయితే పోవచ్చు. వ్రతం టికెట్ ఎంత ఉందో అయితే ఇప్పుడైతే చూసుకోవాలి. దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. అది పైన అయితే టెంపుల్ అయితే కనబడుతుంది, అదిగోండి. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ ఎక్కి అయితే వెళ్తే 250 స్టెప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి 250 స్టెప్స్ దాకా ఉంటాయంట. సో ఇక్కడ నుంచి అయితే మనకైతే ఒక 1 అవర్లో అయితే పైకి వెళ్ళిపోవచ్చు. స్టెప్స్ కూడా 250 స్టెప్సే కాబట్టి. స్వామివారి సన్నిధానానికి మార్గము, శ్రీ సత్యదేవుని సన్నిధానానికి మార్గం. సో ఈ రూట్లో అయితే వెళ్ళేసి పైకి అయితే వెళ్ళిపోవాలి.
మాకన్నా వెనకేశారు బయట బాగా చాలా కాయలు కాసింది.
స్వామివారి టెంపుల్కి వెళ్ళే మార్గం అయితే ఇది. సో ఇక్కడైతే టోకెన్ అయితే ఇది కట్టాలి, టోకెన్ తీసుకోవాలి. ఇక్కడైతే టోకెన్ తీసేసుకోవాలి. టోకెన్ కాస్ట్ వచ్చేసి అయితే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు వెహికల్స్కి అయితే. సో స్వామివారి నామాలు చూసారుగా ఇందాకనే ఎంత మధురానుభూతి కలుగుతుందో. ఇక్కడ నుంచి చూస్తుంటేనే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనం టికెట్ తీసుకుని అయితే మన వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. ముందైతే ఒక బస్సు అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి బస్సెస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి కొండ మార్గానికి వెళ్ళడానికి. ఈ కొండ కూడా ఎక్కువ దూరం అయితే ఉండదు, దగ్గరే ఉంటుంది. దాదాపు ఒక 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు ఈ కొండ మార్గం ద్వారా అయితే. ఇది ఇంద్రకీలాద్రి విజయవాడ కొండ ఉన్నది కదా, ఆ కొండ లాగానే ఉంటుంది ఈ కొండ కూడా. సో చాలా చిన్న కొండ ఇది కూడా. మనకి తిరుపతి అంతసేపు అయితే పట్టదు కానీ తొందరగా అయితే వెళ్ళిపోతుంది. ఈ కొండ వచ్చేసి అయితే రత్నగిరి కొండ అంటారు ఈ కొండని మొత్తాన్ని. పైకి అయితే వచ్చేసాము. సో దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము ఫ్యామిలీ అయితే. మార్నింగ్ అయితే 3:30 అయితే అయిపోయింది. 4కి అయితే స్టార్ట్ అవుతుంది అనేసి అయితే కింద చెప్పారు. సో దర్శనానికి వెళ్ళిపోయి అయితే వెళ్ళాలి. ఇంకా స్వామివారి దేవస్థానం అయితే అది మొత్తం అయితే డెకరేషన్ అయితే చేసిర్రు బాగా. వ్రతం చేయించుకునే వాళ్ళకైతే టికెట్స్ ఇటైతే ఇస్తారనేసి అయితే యారో మార్క్ అయితే చూపించారు. సో ఇటైతే వెళ్ళిపోయి అయితే వ్రతానికి టికెట్స్ తీసేసుకొని అయితే వ్రతం చేసుకొని వెళ్ళిపోయేటోళ్ళు వెళ్ళిపోవచ్చు. ఎంత అయితే స్వామివారికి అంతా ఏరియా ఇదంతా బయట. టికెట్ బుకింగ్స్ కౌంటర్స్ ఇవైతే అన్నీ. ఇదైతే 1500 రూపాయల టికెట్ మనం వ్రతానికి అయితే తీసుకున్నాము. స్వామివారి వ్రతానికి అయితే 1500 రూపాయలు. నాకు సంబంధించినది అయితే 1500 టికెట్ తీసుకుంటే అయితే బుక్లెట్ అయితే ఇస్తారు. 69 ఇయర్స్ అని అయితే దీంట్లో అయితే మెన్షన్ చేసి ఇచ్చారు టెంపుల్కి. సో ఇదైతే ఇస్తున్నారు. టికెట్ అయితే తీసేసుకుని అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇదైతే ఎంట్రన్స్, బట్ ఇటు ఏంటంటే లోనకైతే ఎలో లేదు. అవతల పక్క నుంచి అయితే తిరిగేసి అయితే ఇటు సైడ్ రావాలి, అక్కడ క్యూ ఉంటుంది.
annavaram శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కొలువై ఉన్న సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. పిలిస్తే పలికే దైవంగా పేరు పొందిన శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం అన్నవరంలోని రత్నగిరి కొండపై 1891లో నిర్మించారు. ఈ ప్రాంతం ప్రతినిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. హిందువులు పవిత్రంగా భావించే కార్తీక మాసంలో ఇచ్చట కనీవిని ఎరగని రీతిలో భక్తులు వస్తుంటారు. ఈ ఆలయం చాలా ప్రాశస్తాన్ని, ప్రాముఖ్యతని పొందింది. సమీపంలో పంపా నది పారుతుంటుంది.
హయలొలుకుతూ
కొండపై నెలకొని ఉన్న శ్రీ దేవాలయంలోని వెంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారి
దర్శించుకునేందుకు ఘాట్ రోడ్ను కూడా నిర్మించడం ఇక్కడైతే జరిగింది.
మెట్ల గుండా కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ సామూహికంగా వందలాది దంపతులు కూర్చొని ఒకేసారి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కన్నుల పండుగగా చేసుకోవడం ఉండటం ఒక ప్రత్యేకత. ఇది చూచి తీరవలసిన సుందర దివ్య క్షేత్రం. ఇతిహాసాల ప్రకారం అడిగిన అనిన వరం, వరాలను తీర్చే దేవుడు కాబట్టి అనిన ప్లస్ వరం annavaram, annavaram దేవుడు అని అంటారు. భారతదేశంలో ఇది ముఖ్య పుణ్యక్షేత్రంగా చెందింది. దీనికి మనకి రైలు మార్గం ఉంది అండ్ బస్సెస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. అండ్ మెట్ల మార్గం నుంచి కూడా వెళ్ళవచ్చు. మెట్ల మార్గం ద్వారా 250 మెట్లు అయితే ఉంటాయి. ప్రతిరోజు నిత్యం ఇక్కడైతే అన్నవరంలో మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి ఆ ప్రసాదాన్ని మాత్రం భక్తి శ్రద్ధలతో తీసుకున్న వాళ్ళకి తగిన కోరిన కోరికలు అయితే తీర్చే దేవుడిగా అయితే ఇక్కడ ప్రసిద్ధి. ఇది annavaram పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత. మీరు కూడా annavaram పుణ్యక్షేత్రాన్ని అయితే కన్ఫామ్గా అయితే విజిట్ చేయండి, దర్శనం చేయండి. అందులో మరి ఇక్కడైతే annavaram క్షేత్రంకి లెఫ్ట్ సైడ్ అయితే ఒత్తులు వెలిగిస్తారు.
రావి చెట్టు కింద. ఎందుకు అంటే ఇక్కడ మనం ఆ ఒత్తులు వెలిగించేసి మన కోరికలు తీర్చుకుంటే మాత్రం ఇవన్నీ తీరుతాయి అనేది ఇక్కడ నమ్మిక. ఇది annavaram క్షేత్రం యొక్క విశిష్టత. టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత అయితే మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము.
గోపురాన్ని అయితే ఇక్కడ సందర్శించి అయితే వెళ్ళిపోతున్నాము. టెంపుల్ నుంచి దర్శనం అయితే అయిపోయింది. ప్రసాదం కోసం అయితే లైన్లో ఉన్నాము. ఫుల్గా అయితే క్రౌడ్ ఉంది. ఇక్కడైతే ప్రసాదం అయితే ఇస్తరాకులు అయితే పెడతారు. చూసారా ఇస్తరాకులు ఎంత పెద్దగా ఉన్నాయో. అదిగో మనకెళ్ళి భోజనాలు చేస్తారు ఆ ఇస్తరాకులు. ఇక్కడైతే ప్రసాదానికి అయితే వాడుతున్నారు. ఇలా ఇస్తరాకులు అయితే ఇస్తున్నారు ఇక్కడ, పెద్ద ఇస్తరాకులు ఇవి. సో మన సైడ్ అయితే ఇవి భోజనం చేయడానికి అయితే వాడతారు ఇవి ఇస్తరాకులు.
ఇక్కడైతే రెండు కౌంటర్స్ అయితే పెడుతున్నారు. అవతల పక్క ఒకటి, యువతల పక్క అయితే ఒకటి. రెండు కౌంటర్లు అయితే పులిహోర మరియు దద్దోజనం అయితే పెడుతున్నారు.
రెండు రకాల ప్రసాదాలు. ప్రసాదం అయితే తీసుకున్నాను ప్రసాదం. సో రెండు రకాల ప్రసాదాలు అయితే ఇక్కడ పెడతారు, చూసారు కదా. పులిహోర అండ్ దద్దోజనం అయితే పెట్టారు. సో ఇదైతే మనం అయితే తినేయచ్చు. బట్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి అయితే ఒక్కరికైతే సరిపోద్ది. ఒక్క పర్సన్కి ఈ రేంజ్లో అయితే పెడుతున్నారంటే చాలా ఎక్కువ. బ్రేక్ఫాస్ట్కి అయితే కవర్ అయిపోద్ది. సో మన వాళ్ళు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు, అందరం తిందాం అనేసి అయితే ఇది పెట్టారు.
ఈ టెంపుల్ ముందు అయితే కొబ్రా పెయిన్ ఆయిల్ అయితే అమ్ముతున్నారు. ఇదైతే పెయిన్ కి బాగా పనిచేస్తుంది అంట. టెంపుల్ కాడ నుంచి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. మనం ఇక్కడ నుంచి అయితే పెనుగొండ అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అయితే ఉంటది, ఫేమస్.
ఎర్రవరంలో అయితే ఇక్కడైతే బనానాస్ హోల్సేల్గా అయితే మనకు దొరుకుతాయి. ఇక్కడ గెలల లెక్క అయితే అమ్ముతారు. చూసారా ఎట్లున్నాయో, ఫుల్ అయితే అరటి పండ్లు అయితే ఉన్నాయి. సో వీటికైతే నార్మల్గా ఉన్నాయి.
350 అంటే కట్టలు కేజీ.
విజయవాడలోనే తక్కువ ఉందిగా రేటు.
దీంట్లో అయితే రకాల అరటి పండ్లు ఉంటాయి.
10 రోజులైనా ఉండాలి. 10 రోజులు ఉంటాయా? జలకుంటాయా?
వెళ్తే అరటి పండ్లు అయితే ఉన్నాయి ఫుల్గా. ఇక్కడైతే ఆకుపచ్చ అరటికాయలు మనకి వెళ్ళి దొరకవు ఇవి. మస్తు తీయగా అయితే ఉన్నాయి అరటికాయలు, బాగున్నాయి. మనోడిని అయితే కలిసిన రాజమండ్రిలో అంజిబాబుని స్వీట్స్ తెచ్చిండు మనోడు. ఫ్రీగా డబ్బులు అయితే
డబ్బులు.
వీడియో ఆపిన తర్వాత డబ్బులు. మస్తు రోజ్ మిల్క్ 950లో అయితే ఇది మేడ్. ఇది చాలా టేస్ట్ అయితే ఉంటాయి మా రోజ్ మిల్క్. మన అంజిబాబు అయితే తీసుకొచ్చిండు ఇది.
అయితే గోదావరి బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము. గోదావరి బ్రిడ్జ్ చూసారా ఎంత పొడుగైతుందో. రెండు బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. మనం ఇటైతే పెనుగొండ పోయే రూట్లో అయితే గోదావరి బ్రిడ్జ్, అవతల పక్క ఒక బ్రిడ్జ్, అవతల ఒక బ్రిడ్జ్, అవతల పాత బ్రిడ్జ్, చిన్న బ్రిడ్జ్ అది. ఇదైతే కొత్తగా కట్టి కన్స్ట్రక్షన్ అయిన బ్రిడ్జ్. సో ఇదైతే పెద్ద బ్రిడ్జ్.
అగో ఇది పాతగుడి అమ్మవారం.
కొత్తది.
ఇంకో అమ్మవారు.
మనమైతే పెనుగొండలో అయితే వాసవి కన్యకా పరమేశ్వరి మందిరానికి అయితే వచ్చాము. సో ఇదైతే ఫేమస్ టెంపుల్ ఇక్కడ. సో చూసారా, ఇదైతే చాలా ఫేమస్. ఇక్కడైతే సువర్ణ మందిరం అయితే ఉంటుంది ఇక్కడ ఇది. సో చాలా ఎత్తున అయితే ఉంటుంది ఈ సువర్ణ మందిరం కూడా, చాలా బాగుంటుంది.
ఇక్కడ ఈ విగ్రహం అయితే చాలా ఫేమస్. ఈ విగ్రహాన్ని అయితే స్వర్ణంతో అయితే తయారు చేశారు ఈ విగ్రహాన్ని మొత్తం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి పలు ఆలయాలు అయితే ఉన్నాయి. వీటిలో ప్రసిద్ధి చెందిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ అనే పట్టణంలో అయితే ఉంది. ఈ ఆలయం 7 అంతస్తులతో ఉన్న గాలిగోపురం వివిధ వర్ణాలతో చక్కటి శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. ఇది వైశ్యులకు పవిత్ర స్థలం. పెనుగొండ క్షేత్రాన్ని వైశ్యుల కాశీగా అని పిలుస్తారు.
బ్యాక్గ్రౌండ్ ఈ మందిరం చూస్తుంటే మాత్రం మామూలుగా అయితే లేదు. మీరైతే కన్ఫామ్గా అయితే విజిట్ చేయండి.
ఇందాక మనం చూసింది అయితే కొత్త గుడి, ఇదైతే పాత గుడి. ఇక్కడైతే 2 గుళ్ళు అయితే ఉంటాయి వాసవి కన్యకా పరమేశ్వరికి. ఆ పాత గుడిలో అయితే అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. కొత్త గుడిలో అయితే కాంస్య విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ ఓన్లీ కాంస్యం అన్ని రకాల పవిత్రమైన వాటితోటి తయారు చేసిన విగ్రహం అది. ఇదైతే పాత గుడి. ఇక్కడైతే అసలు విగ్రహం అయితే ఉంటుంది అనేసి అయితే. ఈ టెంపుల్ అయితే మొత్తం అయితే 102 స్తంభాలు అయితే ఉంటాయి. ప్రతి స్తంభానికి ఆర్యవైశ్యుల యొక్క గోత్రనామాలు అన్నీ అయితే ఇక్కడైతే పొందపరిచాయి. సో ఇవన్నీ అయితే ఆర్యవైశ్యులకు సంబంధించిన గోత్రనామాలు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ప్రతి ఒక్క స్తంభం మీద అయితే మొత్తం అయితే ఉంటాయి. ఇక్కడ మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఈ టెంపుల్ అయితే మొత్తం గోత్రనామాలు చదువుకోండి. ఇక్కడ కూడా 102 ఋషి గోత్రములు ఇవన్నీ. ఈ టెంపుల్ను చూడటానికి కూడా చాలా బాగున్నది. చాలా వైవిధ్యమైన కళలతో అయితే సృష్టించిన ఈ టెంపుల్ అయితే పైన కూడా అయితే మొత్తం కళలు, బొమ్మలు ఇవన్నీ అయితే ఉన్నాయి. మొత్తం చెక్కినవి చాలా బాగున్నాయి. కొన్ని స్తంభాలకైతే పూర్తిగా అయితే మూసేశారు అనేది వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఈ ఆలయం పక్కనే అయితే ఆర్యవైశ్యులకి సంబంధించిన అయితే అన్నదాన సత్రం కూడా ఉంది. ఈ అన్నదాన సత్రంలో అయితే భోజనాలు కూడా అయితే ఫ్రీ భోజనాలు అయితే పెడుతున్నారు. మేమైతే ఫ్రీ భోజనం చేద్దామని అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే అందరికైతే అరిటాకులు అయితే వడ్డిస్తున్నారు. అరిటాకులు తింటే మాత్రం చాలా ఆరోగ్యకరం కూడాను. ఇక్కడ వరుసగా అయితే వడ్డించుకుంటూ వస్తున్నారు. 3 రకాల కూరలు అయితే పెడుతున్నారు. ఒక పులిహోర, ఒక స్వీట్ అయితే కన్ఫామ్గా అయితే ఉంటుంది. సాంబారు, పెరుగుతోటి అయితే వీటిని అయితే ముగిస్తున్నారు. బట్ ఏంటంటే బాగానే టేస్ట్ అయితే ఉన్నది ఇక్కడ. బయట అయితే ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు కాడైతే మనం అయితే ఫోటోలు దిగుతున్నాం. మా అమ్మ, మా నాన్న అండ్ మేము కూడా అయితే ఫోటోలు దిగాము.
ఫైనల్గా అయితే విస్సన్నపేట అయితే వచ్చేసాము. విస్సన్నపేటలో అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము. ఏమైనా తిందామనేసి, టిఫిన్ ఏమైనా తిందామని అయితే, ఎందుకంటే రైస్ అయితే ఫ్రీ భోజనం అయితే తిన్నాం కదా అక్కడ. సో ఇక్కడైతే ఇవి తిందామని అయితే ఆగాము. ఇక్కడైతే ఇంతకుముందు ఒకసారి తిన్నాము. సో బాగున్నాయి అనేసి మళ్ళీ అయితే తిందాం అనేసి అయితే వస్తాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేది అయితే. మనం అయితే పునుగులు అయితే చెప్పాము ఆర్డర్.
భయ్య అయితే వేడి వేడి పునుగులు అయితే ఉన్నాయని చెప్పాడు. వెంటనే అయితే పునుగులు అయితే ఆర్డర్ పెట్టాను. మనోడు పోసేస్తాడు ప్లేట్లోకి, గట్టి చట్నీ వేసేసి ఇస్తాడు మనకైతే. సో చూసారా, అండ్ అల్లం చట్నీ కూడా అయితే అందులో వేసారు.
ప్లేట్ పునుగు అయితే చెప్పాము, టేస్ట్ అయితే చూద్దాం.
మా వాళ్ళు అయితే దంచేసారు, 2 బోండాలు అయితే నాకు ఉంచేసారు. ఆ చట్నీలో అట్లా ముంచుకొని అల్లం చట్నీ అద్దుకొని నోట్లో పెట్టుకొని తింటుండే అయితే మౌత్ వాటరింగ్ అవుతుంది. సూపర్ అయితే బాగుంది, టేస్ట్ అయితే ఉంది.
అయితే annavaram వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసిన మీకు annavaram అనగానే గుర్తుకొచ్చేది మాత్రం సత్యనారాయణ స్వామి ప్రసాదం, అదే గోధుమ ప్రసాదం అయితే వస్తుంది. చూసారా వీళ్ళ ప్యాకేజింగ్ కానీ ఆయిల్ స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. వీళ్ళ ప్యాకేజింగ్ కూడా సూపర్ ఉంటుంది. ఆకులతోటి అయితే ప్యాకేజ్ చేస్తారు. బయట ఎక్కడైనా ప్రసాదం అంటే మాత్రం కవర్ తోటి అయితే ప్యాకేజ్ ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే ఆకులతోటి అయితే ప్యాకేజెస్ అయితే ఉంటుంది. సో ఇది ఎట్లుంది అయితే చూద్దాం.
సో ఈ ప్రసాదం మాత్రం ఆకులతోటి మాత్రం భలే అయితే ప్యాకింగ్ అయితే చేస్తారు వీళ్ళు. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి అయితే 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. చూసారు ఎలా ఉందో
annavaram satyanarayana swamy prasadam. ఇదైతే ఆగట్లేదు, చేతిలో జారిపోతుంది. సూపర్ అయితే ఉంటుంది annavaram. ఎంతమందికి అయితే ఇష్టం ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి annavaram వ్లాగ్ అయితే. సో మీకైతే నచ్చిందని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం అయితే మీరైతే నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.